సో మనం పదకొండు నుంచి చూసుకున్నట్లయితే తెలంగాణలో పోరాట ఉత్సవాలు పదకొండు పదిహేడు పదకొండు నుంచి పదిహేడు వరకు కూడా తెలంగాణలో రైతాంగ సాయుధ పోరాట ఉత్సవాలు అయితే జరగబోతూ ఉన్నాయి. సిపిఐ కార్యదర్శి వర్గం నిర్ణయం అయితే చేయడం జరిగిందనమాట. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో telangana రైతాంగ పోరాట సాయుధ పోరాట వారోత్సవాలను పదకొండు నుంచి పదిహేడవ తేదీ వరకు కూడా నిర్వహించాలని సిపిఐ కార్యదర్శి వర్గం అయితే నిర్ణయించిందనమాట. పార్టీ రాష్ట్ర కార్యాలయం ఇక్కడ ముగ్ధం భవన్లో సోమవారం జరిగిన సమావేశంలో అయితే పలు నిర్ణయాలు తీసుకున్నారు. పదిహేడున హైదరాబాద్లో వినాయక నిమజ్జనం ఉన్నందువల్ల telangana రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల ముగింపు సభను ఇరవై ఒకటో తేదీన హైదరాబాద్లో రవీంద్ర భారతిలో నిర్వహించాలని నిర్ణయించారు. రాష్ట్రంలో వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ పన్నెండున అన్ని జిల్లాల్లో ఆందోళన చేపట్టాలని తీర్మానించారు. సో ముఖ్యంగా మనం ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే పన్నెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన అయితే చేపడుతున్నారన్నమాట. అంటే పన్నెండో తారీఖున మ్యాక్సిమం చాలా మట్టుకు బంద్లు చేసే అవకాశం అయితే ఉంది వీరు రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము వరదలను జాతీయ విపత్తుగా చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలంగాణలో పన్నెండో తారీఖున సో పెద్ద ఎత్తున అయితే ఆందోళన అయితే చేపడుతున్నారు. అయితే మరి స్కూళ్ళకు సెలవులు ఉంటాయంటే సో ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించి కొంతవరకు వీరు సేవలు అయితే ఇచ్చే విధంగా చేయొచ్చు, కానీ ప్రభుత్వ పాఠశాలలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.